మిత్రులారా, ఈ మధ్యకాలంలో నేను చూసిన చాలా గొప్ప చిత్రం saranam gacchami. It's a burning issue. ఈవేళ మన భారతదేశం ఏ సమస్యల మీద కొట్టుమిట్టాడుతుందో అటువంటి గొప్ప పాయింట్ని తీసుకొని, రిజర్వేషన్ తీసుకొని ఒక డిబేట్ చేశారు. ఇందులో ఈ సినిమాలో కథకుడు, నిర్మాత మురళిగాట, రచయిత ప్రేమరాజ్. ముందు మీ పాత్రికేయుల ముందు ఒక భారతదేశ పౌరుడుగా, ఓ సినిమా కళాకారుడుగా వీరిద్దరికీ నేను సెల్యూట్ చేస్తున్నాను. ఇంత గొప్ప సినిమా మనకి ఇచ్చినందుకు సెల్యూట్. కాబట్టి ఈ చిత్రం యొక్క గొప్పతనం ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి, రేపొద్దున ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత ప్రజలు దీనికి జయజయలు పడుతారు, బ్రహ్మరథం పడతారు. అయితే ఈ మధ్యలో మాకు ఏ సెన్సార్ అయితే ఉందో ఆ సెన్సార్ వారిని నేను విజ్ఞప్తి చేసేది ఒకటే. నేను ముప్పై సంవత్సరాల సినిమాలు తీస్తున్నానండి. అయ్యా సెన్సార్ ఆఫీసర్ గారు, సభ్యులు గారు, మీకు దండం పెడుతున్నా. ఈ సినిమాలో ఏ మనిషికైనా ముందు సెల్ఫ్ సెన్సార్ కావాలి. నేనుగా ప్రేమరాజు గారు కానీ మూడు గారికి సినిమా నాకు చూపిస్తే నేను సెన్సార్ బోర్డు సభ్యుడు అయితే పోసాని కృష్ణమురళి గారి వేషం ఏమైతే ఉందో జనగణమనని చెప్తూ ఏమైతే కొడతాడో అదొక్కటి మాత్రమే ఎత్తండి. రిమైనింగ్ సినిమాని you certificate ఇచ్చి సెల్యూట్ చేస్తూ ఇటువంటి మంచి సినిమాలు తీయడానికి, భావ ప్రకటన స్వేచ్ఛకి రాజ్యాంగ హక్కు ఏమైతే ఉందో దానికి నిజంగా గౌరవించినట్టు చేసి ఇమ్మీడియట్గా సినిమాని సెన్సార్ చేయవలసిందిగా సెన్సార్ పెద్దలను నేను విజ్ఞప్తి చేస్తున్నాను. All the best Mister Premaraj.